హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ వీడియో అయితే చాలా రోజులు అవుతుంది తీసేసి. అనంత్ బర్త్డే అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్లోనే ఉన్నాం. షూటింగ్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఎర్లీ మార్నింగే లేచి బయట అదంతా ఊడ్చి కడిగి ముగ్గు వేసుకొని చెట్లకు కూడా నీళ్ళు పోయక ఆ రోజు పనామని రాలేదు. ఆ 2 డేస్ నుండి చెట్లకు నీళ్ళు పోయట్లేదని చెప్పేసి పైప్తోనైతే చెట్లన్నిటికైతే వాటర్ అయితే బాగా కొట్టేస్తున్నాను అనమాట. చెట్లు అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏ మొక్కనైనా చాలా ప్రాణంగా చూసుకుంటాను. ఇప్పుడు మా చెట్లనైతే నేను చాలా మిస్ అవుతున్నా ఇక్కడికి వచ్చేసిన తర్వాత. అన్ని చెట్లు అయితే చాలా ఫ్రెష్గా బాగున్నాయి నీళ్ళు కొట్టంలోనే. వంకాయలు కూడా చాలా పెద్దగా అయిపోయాయి. కోడిగుడ్డు మనం కోడిగుడ్లు ఉడకబెట్టినప్పుడు ఆ పొట్టుని, అలానే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు నీళ్ళు, ఉల్లిగడ్డ పొట్టు ఇవన్నీ వేస్ట్గా పడేయకుండా వాటర్లో కలిపి చెట్లకైతే బాగా పోస్తారనమాట. ఎటువంటి కెమికల్ వాడకుండా ఓన్లీ బియ్యం కడిగిన నీళ్ళు, ఈ కోడిగుడ్డు పొట్టు ఇవే వేసి చెట్లను అయితే పెంచాను అనమాట. చాలా అంటే చాలా పెద్దగా అయిపోయాయి వంకాయ చెట్లు అయితే. ఫుల్ వంకాయలు అయితే వస్తున్నాయి. వారానికి దాదాపుగా కిలో కిలోన్నర అయితే వంకాయలు వస్తున్నాయి. చాలా పెద్ద పొదగా అయిపోయింది. ఈ వంకాయల చెట్లు ఒకసారి వేస్తే 5 ఇయర్స్ వరకు ఉంటాయి అనమాట. ఉదయం సాయంత్రం నీళ్ళు పెట్టడం వల్ల ఎండాకాలం కూడా చెట్లు అనేవి చనిపోకుండా చెట్లు అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. గులాబీ మొగ్గలు కూడా చాలా బాగా వేసాయి. బచ్చల కూర అలానే ఇంటికి కట్టిన బంతిపూలన్నీ తెంపేసి నేను ఆ చెట్లలో చల్లితే మళ్ళీ బంతిపూలు నారు కూడా వచ్చిందనమాట. ఈ నూరు వరాల చెట్టు అంటే నాకు చాలా ఇష్టం. చూడటానికి రెడ్గా చాలా బాగుంటుంది. చెట్ల నిండా పువ్వులు, గులాబీ పూలు రోజు పూజ చేసుకోవడానికి నాకు ఇంట్లోనే పువ్వులు అయితే వెళ్తున్నాయి అనమాట. మందార పువ్వులు, సన్నజాజి పువ్వులు, గులాబీ పువ్వులు, నూరు వరాలు, కనకాంబరాలు ఇవన్నీ పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నవి. చాలా అంటే చాలా పెద్దగైనవి. కోతులు వచ్చేసి ఆల్రెడీ సగం వంకాయలు తిన్నాయి. ఇంకొన్ని వంకాయలు నేను కోసాను అనమాట. ఒక అరకిలో మందం వంకాయలు అయితే వచ్చాయి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకునే దగ్గర చిన్న పిచ్చుక గూడు కట్టింది. దాంట్లో చిన్న పిచ్చుకైతే గుడ్లు పెట్టేసి ఆ చిన్న పిచ్చుక పిల్ల పుట్టిందనమాట. అక్కడైతే చూపించాను. ఇక్కడైతే వంటగదిలో పనామా మొన్న 2 డేస్ క్రితం వచ్చి గిన్నెలన్నీ కడిగేసి వెళ్ళిపోయింది. ఆ గిన్నెలన్నేసి నీట్గా కడుగుతున్నా, అదే కడిగిన గిన్నెలన్నీ తీసుకొచ్చి ఎక్కడెక్కడైతే సదిరైతే పెడుతున్నా అనమాట. గిన్నె లాంటివి వచ్చేసి గిన్నెలు అయితే రుద్దిద్ది. రుద్దిన తర్వాత వాటిని ఎక్కడెక్కడ సదురుకుంటేనే మన కిచెన్ అనేది చాలా నీట్గా చూడటానికి కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే కిచెన్ నీట్గా ఉండాలి. ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచితేనే నాకు మనశ్శాంతి అనిపిస్తుంది అనమాట. ఏ టైం అయినా సరే ఎక్కడెక్కడ సదిరే పండుకుంటా అనమాట. రేపు సదురుకోవచ్చులే, ఇప్పుడు ఓపిక లేదులే అట్లా అనుకోను అనమాట. ఎక్కడి అక్కడ నీట్గా పెట్టేసి ఊడ్చి తూడిస్తేనే అప్పుడు హాయిగా నిద్ర పట్టేది. నాలాగా మీకు కూడా అలానే ఉంటారు చాలామంది, నాకులాగే ఉంటారు కదండి. కిచెన్ అంతా ఎప్పటికప్పుడు నీట్గా శుభ్రం చేసుకోవడం బాగా అలవాటు అనమాట నాకు. గిన్నెలన్నీ ఎక్కడెక్కడ సదిరైతే పెట్టేసుకుంటున్నాను. ప్లేట్లకు ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, అలానే చట్నీ బౌల్స్, రెగ్యులర్గా కూర చేసే గిన్నెలు, స్పూన్స్ అన్నీ ఎక్కడెక్కడే సదిరి పెట్టేసుకుంటున్నా. ఇంకా మా ఇంటిని అయితే చాలా మిస్ అవుతున్నా. రోజు ఎర్లీ మార్నింగ్ లేవంగలోనే చెట్లకు నీళ్ళు కొట్టే అలవాటు అండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన కాడ నుండి వాటర్ అయితే కొట్టట్లేదు. ఇంక ఇక్కడ ఏ మొక్కలు పెట్టలేదు. వర్షాకాలం ఇక్కడ కూడా మొక్కలు అయితే పెట్టుకోవాలనుకుంటున్నా. ఎంతైనా మన సొంత ఇల్లు మన సొంత ఇల్లేనండి.
మా కిచెన్ మొత్తం మా సామాన్లన్నీ సరిపోతాయి, నీట్గా సదురుకుంటే చాలా ముద్దుగా అనిపిస్తుంది మా కిచెన్ అయినా మా ఇల్లు అయినా. చాలా మిస్ అవుతున్నాం మా ఇంటిని, మా కిచెన్ని. నేనైతే మా మొక్కలని అన్నీ ఎక్కడెక్కడైతే గిన్నెలన్నీ సదిరి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే అండి ఎక్కడెక్కడే ఉంటాయి బట్టలు, ఎక్కడెక్కడే గిన్నెలు, అక్కడెక్కడే బయట అంతా ఎక్కడిదక్కడే ఉందనమాట. 4 డేస్ షూటింగ్కి వెళ్ళేసరికి మా వారు మొత్తము కిచెన్ ఈసారి నీట్గా ఉంచలేదనమాట. అన్నీ ఎక్కడెక్కడే పెట్టేశారనమాట. తను కూడా ఎడిటింగ్ చేసుకుంటూ షూటింగ్ చేసుకుంటూ వీడియోలు మళ్ళీ వీడియోలు తీస్తూ ఇదంతా తనకి కూడా పని అనమాట. నేనుంటే తనకి హెల్ప్ చేస్తుంటే ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి మాకు అంత పని అనిపించదు, అంత అలసట అనిపించదు. గిన్నెలన్నీ సదిరి పెట్టేసుకున్నా, ఈ విధంగా అయితే సదురుకున్నాను, మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నీట్గా ఉంది కిచెన్ మొత్తము. లైట్ బ్లింక్ అవుతుంది అక్కడ కెమెరా పెట్టేసరికి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు పండుకున్నారు. మేము వచ్చేసరికి మార్నింగ్ 4:30 అయిపోయిందనమాట. ఆ రోజు మా షేతు, మా వదిన మేమందరం వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ డేనే మా ఇంటికి వెళ్ళిపోయాము మేము. మా అమ్మ వాళ్ళు ఉప్పలమ్మ పెట్టుకుంటున్నారని చెప్పేసి వెళ్ళాము. ఇది 22nd తీసిన వీడియో అనమాట. ఇక బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. చెప్తున్నాను ఇన్ని బట్టలు అయ్యాయి, మా వారు 4 డేస్ ఇన్ని బట్టలు ఇప్పారని చెప్పేసి బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసి వచ్చి ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే పూజ కూడా చేసుకున్నాను అనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ ఇదంతా పనంతా చేసేసుకొని పూజ చేసుకున్నాను. వారం వారం కాకపోయినా 10 రోజులకు ఒకసారి అయితే మందిరాన్ని మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఫొటోస్ కూడా నీట్గా తూడ్చుకుంటాను. కింద బ్లౌజ్ పీస్ వేస్తాను అనమాట. మొన్న షూటింగ్కి వచ్చేసి మేము ఇక్కడే 1 వీక్ ఉన్నాం కదండి. మళ్ళీ ఆ రోజు వచ్చేసి శుక్రవారం అయిపోయిందని చెప్పేసి ఇక మందిరాన్ని అయితే క్లీన్ చేయకుండా నార్మల్గా కడిగి దీపారాధన చేసి అటు పక్క అయితే కుక్కర్లో అన్నం అయితే పెట్టేసాను అనమాట. అన్నం ఉడుకుతుంది. ఆ రోజు ఇక ఆ రోజు ఏమీ తినలేదు నేనైతే. నార్మల్గా మార్నింగ్ లేచేసి టిఫిన్కి కూడా ఏమీ నానబోయలేదు, డైరెక్ట్గా అన్నం వండేసా, టీ తాగి కొంచెం చింత చిగురు మా తమ్ముడు తీసుకొచ్చింది ఉంటే ఒక గ్లాస్ పప్పు అయితే నీట్గా కడిగి దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఉప్పు, కొంచెము నూనె చుక్క అయితే వేసేసుకొని పప్పును ఒక 3 విజిల్స్కి వచ్చేంత వరకు పెట్టేసుకున్నాను అనమాట. మెత్తగా ఉడికిపోయింది 3 విజిల్స్కి. ఇదైతే కరివేపాకు అలానే ఉండిపోయింది. ఇంకా కరివేపాకు మొత్తం ఆకులు ఆకులు అన్నీ గిల్లేసి కవర్లో పెట్టుకుంటే ఒక వారం రోజులు ఫ్రెష్గా ఉంటుందని చెప్పేసి మొత్తం కరివేపాకుని అయితే గిల్లి కవర్లో పెడుతున్నాను. పప్పుకి మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోయింది. ఎప్పుడైనా కందిపప్పు మనం పెసరపప్పు అయినా కందిపప్పు అయినా వండుకునేటప్పుడు ఒక 10 నిమిషాల ముందు కడిగి పెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుంది, పప్పు కూడా చాలా వదుగా అవుతుంది అనమాట. ఇంకో చిగురు ఫ్రిడ్జ్లో ఉంటే తీసేసి అన్ని పుల్లలన్నీ వేరానమాట. ఇది దీంట్లో కొంచెం ఎర్ర చిగురు అంటారు కదా, చాలా పుల్లగా ఉంటుంది, చాలా చిగురు ఉంది. దాంట్లో ఉన్న పుల్లలన్నీ వేరి పక్కన పెట్టేసుకొని కొంచెం చింత చిగురు పప్పు అయితే చేస్తున్నాను. చూపిస్తున్నాను చింత చిగురు ఇలా ఉందని. అంటే దాంట్లో చిన్న చిన్న పుల్లలన్నీ వేరి పక్కన పెట్టుకోవాలి. నెల రోజుల వరకు పాడవకుండా ఫ్రిడ్జ్లో ఉంటుందండి. మనం డబ్బాలో కానీ కవర్లో కానీ పెట్టుకున్నట్టయితే. ఈ పుల్లలు ఉంటే ఈ పుల్లలన్నీ ఏరుకోవాలని చెప్పేసి ఇలా తుంచుతున్నాను లేత చిగురు.
చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి, నాన్ వెజ్లో కూడా చింత చిగురు వేస్తారు. ఎక్కువ రోజులు చింత చిగురు మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి అనుకుంటే చింత చిగురుని ఎండబెట్టి ఉప్పు పసుపు రాసి ఎండలో ఎండబెట్టేసి డబ్బాలో పోసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లో 1 ఇయర్ వరకు ఉంటుంది. కుండలో పోసుకున్నా ఉంటుంది, అలానే కవర్లో కూడా పెట్టుకున్నా ఉంటుంది అనమాట. చింత చిగురు మొత్తం ఇంత అయిందని చూపిస్తున్నాను. ఉల్లిపాయలతో చేసుకోవచ్చు కూర. మా చేతికి కూడా చింత చిగురు కూర అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు పప్పు అయితే ఉడికింది, దాంట్లో చింత చిగురు వేసాను అనమాట. ఒక పిరిగడు చింత చిగురు వేసేసి మూత పెట్టుకోకుండా మళ్ళీ ఒక 5 నిమిషాలు పప్పుని ఉడకబెట్టాను. మనం మూత పెట్టి ఉడికించాల్సిన అవసరం అయితే లేదండి, పప్పు ఉడికిపోయింది. ఇటు పక్క అయితే స్టవ్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి చట్టిగిన్నె పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఎండిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగు కూడా వేసుకొని ఎల్లిపాయ వేసేసి తాలింపు అయితే చేసుకుంటున్నాను. ఈ పప్పులో ఒక 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు కూడా వేసేసుకొని కలుపుకున్నానండి. ఆ బిట్ అయితే రాలేదు దీంట్లో. తాలింపు అయితే మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనము చింత చిగురు వేసి ఉడకబెట్టిన పప్పుని దీంట్లో యాడ్ చేసుకోవడమేనండి. నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది చింత చిగురు పప్పు. తాలింపు మంచిగా మగ్గాలి. మనకి ఎల్లిపాయ ఎంత బాగా మగ్గితే తాలింపు అంత మంచిగా ఉంటుంది, పప్పు కూడా టేస్ట్గా ఉంటుంది. మగ్గుతూనే ఉంది పప్పు. ఇప్పుడు చూసారా, చింత చిగురు పప్పు అయితే అయిపోయింది. ఇప్పుడు తాలింపులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవటమేనండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు పప్పుని. కొంతమంది కందిపప్పుతో పాటు చింత చిగురు కూడా ఒకేసారి వేసి ఉడకబెడతారు. నేను అలా కాకుండా నార్మల్గా పప్పు వండిన తర్వాత, ఉట్టి పప్పు వండిన తర్వాత దాంట్లో చింత చిగురు యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు తాలింపు అయితే వేసి ఒకసారి అయితే కలుపుకోవాలి. అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా చింత చిగురు పప్పు అయితే అయిపోయింది. ఒకసారి కలుపుకోవటమే. నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ అండి. చింత చిగురు కేజీ వచ్చేసి 800 అంటండి హైదరాబాద్లో. మా ఖమ్మంలోనైతే చింత చిగురు 200, అక్కడ చాలా తక్కువ అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల పల్లెటూర్లలో చింత చెట్లు ఉంటాయి కాబట్టి అక్కడ కోసుకొచ్చి ఖమ్మంలో అమ్ముతారు. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసా అన్నా కదండి, 2 సార్లు వేసా. ఫస్ట్ సారి వేసిన బట్టలన్నీ ఎండిపోయాయి. ఏసీ వేసుకొని కూర్చొని బట్టలన్నీ మడత అయితే వేస్తున్నాను అనమాట. ఎన్ని బట్టలు అయినాయి 4 డేస్కి. అందులో ఒకటి ఎండాకాలం కదండి, రోజు 3 పూటలు స్నానం చేయటం వల్ల ఇన్ని బట్టలు అయిపోయాయి. చెప్తున్నా మీకు ఇన్ని బట్టలు అయిపోయాయి ఏంటి, ఇన్ని బట్టలు ఇప్పారేంటి అని. ఇక వంట చేసేసి బట్టలు అయితే ఎండినాయి అని చెప్పేసి కూర్చొని బెడ్రూమ్లో ఏసీ వేసుకొని బట్టలన్నీ మడతలు అయితే వేస్తున్నాను అనమాట. మా వదిన వాళ్ళు, షేతు వీళ్ళందరూ ఫ్రెష్ అవుతున్నారు.
ఇన్ని బట్టలు అయిపోయాయండి ఒక్కరోజు ఉతకపోయిన. ఇప్పుడు ఎండాకాలం కదండి, రోజు 2-3 సార్లు స్నానం చేయటం వల్ల బట్టలు అయితే ఎన్ని అవుతున్నాయోనండి. మా వాషింగ్ మిషన్ ఇంకా ఇక్కడ ఫిట్ చేయలేదు, చేత్తోనే ఉతకాల్సి వస్తుంది బట్టలు అయితే. ఇవి వచ్చేసి ఇవైతే ఎండేసే బట్టలు అనమాట. హాల్లో పెట్టే వాషింగ్ మిషన్లో అన్ని తీసుకొచ్చి మళ్ళీ హాల్లో పెట్టాను. ఇంకొన్ని బట్టలు వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. ఎన్ని బట్టలు అయ్యాయి, 3 టైమ్స్ వేసా మొత్తానికి అయితే. 4 డేస్కి నేను ఇంట్లో లేకపోయేసరికి ఇన్ని బట్టలు అయ్యాయి అనమాట. Thank you అండి మా వీడియో.